హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to our channel Sailu's world. కోటి దీపోత్సవానికి రీసెంట్గా అయితే వెళ్ళామండి. ఇక్కడ వచ్చేసరికి మనకి ఎంట్రన్స్ ఇలా ఏనుగులు, శివలింగం ఇవన్నీ ఉంటాయి. శివుడి విగ్రహం ఇవన్నీ, వాటర్ ఫౌంటైన్స్ అన్ని సెట్టింగ్ అయితే చాలా బాగా చేశారు. అలాగే వచ్చిన వాళ్ళందరికీ బొట్లు అయితే పెడుతున్నారండి. మనకి లింగం గుర్తుతోటి చందనంతో పెట్టి అలాగే కుంకుమ బొట్టు పెడుతున్నారు. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇలా బొట్లు అయితే పెడుతున్నారు. కోటి దీపోత్సవం అని చెప్పేసి మనకి ఇక్కడ లైటింగ్స్ తోటి రాశారు కదా, మొత్తం డెకరేషన్ అయితే ఇలా చేశారు. కైలాస పర్వతంలో ఉన్నట్టు ఉంటుందండి ఎంట్రన్స్లో మొత్తం థీమ్ అంతా. అలాగే మనకి దీపాలు కూడా మొత్తం అన్ని ఫ్లవర్స్ తోటి డెకరేషన్ అయితే చేసి ఉంచారు ప్రమిదల్ని పెట్టి. అండ్ మనకి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. అండ్ ద్వారం కూడా చూసారా, చక్కగా మనకి స్కై బ్లాక్గా అండ్ ద్వా గోపురం వచ్చేసరికి గోల్డ్ కలర్లోని బాగుంది. ఎంట్రన్స్ వచ్చేసరికి మనకి అటువైపు ఇటువైపు లేడీస్ అయితే ఉంటారు దీపాలు పట్టుకొని, అంటే welcome చెప్తారు ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళకి. చక్కగా ఇక్కడ మొత్తం మనకి లోపల ఎంట్రన్స్ వచ్చేసరికి లోపలికి వస్తే థీమ్ అంతా బ్లూ థీమ్లోని కంప్లీట్గా చక్క చక్క మధ్యలోని విగ్రహాలు అయితే ఉంటాయి.
ఇన్నేసి రోజుల పాటు, ఇన్ని సంవత్సరాల పాటు
చూసారా, అన్ని దేవుళ్ళ విగ్రహాలు కూడా ఇలా మధ్య మధ్యలో విగ్రహాలు చక్కగా మొత్తం బ్లూ థీమ్ తోటి చెట్లు అన్నీ చాలా బాగుంటాయి.
అంత వైభవంగా ఈ కార్యక్రమం.
అలాగే మనకి ఇక్కడ మధ్యలో వచ్చేసరికి లింగం, అలాగే దశావతారాలు అటువైపు ఇటువైపు అవతారాలు పెట్టారు. పైన గోపురం కూడా నందీశ్వరుడు మధ్యలో లింగం ఉండేటట్టు అలా డెకరేషన్ అయితే చేశారు. కంప్లీట్గా బాగుంటుంది.
మింగబోయేది అతి భయంకరమైన కాలకోట విషం.
అండ్ ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఫ్లవర్స్ తోటి అండ్ మధ్యలోని ఇలా
అది బందరు లడ్డు కాదు. మృంగిడిదియు గరళమనియు మేలని ప్రజకు
ముత్యాలాగా డెకరేషన్ అయితే చేశారు వెంకటేశ్వర స్వామి మొత్తం ఆ థీమ్ అంతా.
మృంగుమైంది అని.
సో ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క డిఫరెంట్గా చేస్తారండి.
కానీ ఇప్పుడు కథ కంచికి చేరలేదు, కంచే మన చెంతకు వచ్చింది.
ఇక్కడ అమ్మవారు అయితే ఉన్నారు.
కంచి నుంచి కామాక్షిదేవి ఇక్కడికి వచ్చింది. ఎవరు కామాక్షి? అమ్మవారికి ఎన్నో ఎన్నో నామాలు ఉన్నాయి. అందులో కామాక్షి నామం కూడా ఒకటి. అమ్మను దేవతలే రాక్షసులు కూడా ఆరాధిస్తున్నారు. అందరికీ ఆరాధ్యమూర్తుల పాదార విందాలకు భక్తిపూర్వకంగా ప్రణమిల్లుతూ నమ శివాభ్యాం నవయౌవనాభ్యాం.
పరమేశ్వర జోగులాంబ మాతాకి. నవబ్రహ్మ క్షేత్రంగా అలరారుతున్న అద్భుతమైన క్షేత్రం అలంపురం. తెలంగాణలోని ఏకైక అష్టాదశ శక్తి పీఠం. పద్దెనిమిది శక్తి పీఠాలలో అమ్మవారు అత్యంత ఉగ్రస్వరూపిణిగా కొలువై ఉన్నటువంటి ఏకైక క్షేత్రం ఇది. ఆ తల్లిని దర్శిస్తే ఎలాంటి అరిష్టాలైనా దూరమవుతాయని పురాణ వచనం. అటువంటి దివ్య క్షేత్రం నుంచి ఆది దంపతులు దిగివచ్చిన వేళ బాలబ్రహ్మేశ్వర జోగులాంబ మాతాకి. బాల.
శ్రవస్తమో నమః.
ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి శ్రీ మహాసరస్వత్యై నమః. జ్ఞానానందమయం దేవో నిర్మల మాతాపితృభ్యో నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో వేదవిభ్యో నమో నమః. శుభమస్తు. ఆచమ్యా హస్తం ప్రాణాయామే వినియోగః. మా భక్తులందరూ కూడా కుడి చేత్తో ముక్కు చివరన పట్టుకుని ఎడమ చేయిని కుడి చేయి మోచేయి కింద ఉంచి వెన్నెముక నిటారుగా పెట్టి కూర్చుని ఐదు మార్లు ఓంకార
చూడు బా జేజే పువ్వులు వేస్తున్నారు చూడు. మనకి ఇక్కడ మొత్తం స్టాండ్లోని ఇలా ప్రమిదలు ఒత్తులు అన్నీ వేసి రెడీ చేసి ఉంచుతారండి. మనకి నూనె అవన్నీ వేస్తారు ఆ దీపాల్లో వేయమని చెప్పేసి ప్రమిదల్లోని చక్కగా మొత్తం అన్నీ రెడీ చేసి ఉంచాక కరెక్ట్గా టైం అయ్యేసరికి మనకి ఒక దీపం అయితే వెలిగిస్తారు. ఆ దీపం వెలిగించాక పైన మొత్తం అందరూ దీపాలు అయితే వెలిగించారు.
నమో నమః. మహాదేవ సమాయుక్త శరీరాయ నమో నమః. మహాదేవ హృదయస్తుత్య మహాదేవ్యై నమో నమః. ఓం ఐం.
అలాగే క్రౌడ్ కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. ఎంత క్రౌడ్ ఉన్నా సరే ఆర్గనైజేషన్ చాలా బాగా చేస్తారు. తోసుకోవడం అలా ఏముండదు, చక్కగా వాళ్ళ ఆర్గనైజేషన్ చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ రోజు ఏ రోజు అవతారం అయితే ఆ రోజు దేవుని ఊరేగింపులు అవన్నీ ఉంటాయి. కోలాటం అది ఉంటుందండి. ఏ థీమ్కి ఆ థీము సపరేట్గా టీమ్స్ వైజ్గా ఉంటాయి. కోలాటం ఉంటుంది, అలాగే భజనలు, అలాగే సపరేట్ సపరేట్గా టీమ్స్ అయితే ఉంటాయి. ఊరేగింపు దేవుడికి రోజు ఉంటుంది అవతారాన్ని బట్టి. ఇక్కడ వచ్చేసి అలాగే దేవుని ఊరేగిస్తారు కదండి, ఇలా కాగడాలతోటి చక్కగా దేవుని మొత్తం ఊరేగిస్తారు.
మనకి దీపాలు మొత్తం వెలిగించేస్తారండి. కంప్లీట్గా వెలిగించాక లింగోద్భవం అయితే అవుతుంది. ఇక్కడ లింగం చూసారా, ఇలా మనకి సర్కిల్లా తిరుగుతూ పైకి అయితే వస్తుంది. ఇది మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇంకా ప్రతిదీ కూడా చాలా బాగుంటుంది. అక్కడ అరేంజ్ చేసే విధానం అన్నీ ఎంత బాగా అరేంజ్ చేస్తారంటే అంత బాగుంది, చాలా బాగుందండి. మనం చెప్పిన దానికంటే అక్కడ లైవ్ చూస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే అక్కడ సాంగ్స్కి అక్కడ మొత్తం ఆ అట్మాస్ఫియర్కి అన్నిటికి కూడా చాలా బాగుంటుంది. చక్కగా లింగం అలా తిరుగుతూ ఉంటే పైనుంచి అలా వాటర్ పడుతూ ఉంటుంది. ఎంత బాగుందండి, రెండు కళ్ళు సరిపోలేదు చూడడానికి, అంత బాగుంది అక్కడ.
సురగురు సురవర పూజితలింగం సురగణ దీప సమార్చితలింగం లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ.
ఓం నమః శివాయ.
మంగళహారతి ప్రారంభమవుతోంది. రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు చేస్తూ ఉండాలి.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. త్రీణి వై దేవానాముద్ధాని త్రీణి ఛందాగోష త్రీణి సవనాని త్రయ ఇవే లోకాహారతిం దర్శయామి.
బిల్వపత్రము పరమేశ్వరుడికి ప్రీతి ఎగుట చేత ఈ బిల్వహారతిని దర్శించుకొనుట వల్ల మూడు జన్మలలో చేసిన పాపములు తొలగిపోవును.
బిల్వహారతి జరుగుతోంది. రెండు చేతులు.
సర్పేభ్యో ఏకైక ప్రాగహారతిం దర్శయామి.
ఈ నాగహారతిని దర్శించుకోవడం వల్ల కాలసర్ప దోషములు తొలగి నవగ్రహములలో రాహుకేతువుల యొక్క దోషములకు పరిహారము కలుగును.
నాగహారతి జరుగుతోంది. గట్టిగా కరతాళ ధ్వనులు.
నంది ప్రమథ గణములలో ప్రథముడు అవుట చేత ఈ నందిహారతి దర్శించుకోవడం వల్ల పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది.
భక్తులందరూ నందిహారతి జరుగుతోంది. గట్టిగా కరతాళ ధ్వనులు. సింహహారతిం దర్శయామి.
సింహము అమ్మవారి వాహనము అగుట చేత ఈ సింహహారతిని దర్శించుకోవడం వలన మానసిక ఆందోళనలు, భూతప్రేత పిశాచ బాధలు తొలగును.
సింహహారతి జరుగుతోంది. రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు.
మనకి లింగోద్భవం అయిపోయాక ఇలా సప్తహారతులు అయితే ఇస్తారండి. ప్రతి హారతి గురించి మనకి చెప్తారు, ఏ హారతి వల్ల ఏ ఉపయోగం ఉంది ఏంటా అని చెప్పేసి ప్రతిదీ వివరిస్తారు వాళ్ళు. చక్కగా ఇలా మనకి సప్తహారతులు అయితే ఇస్తారు. అలాగే సప్తహారతి అయిపోయాక మనకి ఇక్కడ లింగానికి అభిషేకం కింద క్లాసికల్ డ్యాన్సెస్ అవన్నీ వేస్తారు. పెద్ద లింగం అయితే ఉంటుంది. సో లాస్ట్ వరకు అయితే ఉన్నామండి. వెళ్ళిపోదాం అనుకున్నాం కానీ ఇంకా ఒక్కొక్కటి చూస్తే చూడాలనిపిస్తూ ఉంది, అంత బాగుంది అసలు. మనకి చూసిన దానికంటే డైరెక్ట్గా లైవ్ చాలా బాగుంటుందండి. వీడియోస్ కంటే లైవ్ ఎవరికైనా అవకాశం ఉంటే చూ వెళ్ళడానికి ట్రై చేయండి. నైన్త్ ట్వంటీ ఫిఫ్త్ వరకు టైం అయితే ఉంది. చక్కగా హైదరాబాద్లో ఉండి ఎవరికైనా అందుబాటులో ఉన్నట్లయితే చక్కగా వెళ్ళి వెళ్ళి రావడానికి ట్రై చేయండి. మనకి ఫైవ్ థర్టీ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది ఈ మొత్తం ప్రోగ్రామ్స్ ఇవన్నీని. సో వాళ్ళకి వనితా టీవీకి, భక్తి టీవీకి, ఎన్టీవీ వాళ్ళకి చాలా కృతజ్ఞతలండి. మంచి మంచి ప్రోగ్రామ్ని మనకైతే అందజేశారు. చక్కగా రెండు కళ్ళు సరిపోవు చూడడానికి. ఇక్కడ డెకరేషన్ అయినా ఏదైనా సరే ఇంతమందికి ఫ్రీగా దీపాలు వెలిగించడం మొత్తం అన్నీ ఫ్రీగా అంటే చాలా కష్టం. అలాగే ఆర్గనైజేషన్ కూడా చేయడం చాలా కష్టం అండి.
అలాగే విఐపి పాసెస్ కూడా ఉంటాయి. విఐపి పాసులు ఉన్న వాళ్ళకి వేరే రూట్ ఉంటుంది, పాసులు లేని వాళ్ళకి ఒక రూట్ ఉంటుంది. పాసులు లేకపోయినా సరే అలో అయితే చేస్తున్నారు చక్కగా.
మీరు ఎవరైనా వచ్చారండి కోటి దీపోత్సవానికి ఇంతకుముందు? నేనైతే ఫస్ట్ టైం రావడం. అలాగే ఈ ఇయర్ ఎవరు వెళ్ళారో కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. మీకు నచ్చిందా, ఎవ్రీ ఇయర్ వెళ్తారా ఏంటా అని చెప్పేసి. కానీ ఎవ్రీ ఇయర్ రావాలండి. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకైతే ఇంకా ప్రతి సంవత్సరం రావాలనిపిస్తుంది, అంత బాగుంది చూడడానికి. కాకపోతే పిల్లలతో వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అండ్ దీపాలు అవన్నీ ఉంటాయి కదా, సో మనం కేర్ఫుల్గా అయితే ఉండాలి. అండ్ మనకి పూజ అంతా అయిపోయాక లాస్ట్లో ప్రసాదం కూడా ఇచ్చారు. చక్కగా ప్రసాదం తినేసి మేము ఇంటికైతే వెళ్ళాం. అండ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరు చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.